నాలుగు టర్ములు ఇరవై సంవత్సరాలు నల్గొండలను ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తే కనీసం నల్గొండ పట్టణంలో ఒక రోడ్డు అయిపోయలేకపోయినావు. అది నీ చేతగాంతనం. సమైక్యాంధ్ర పాలకుల చేతిలో వాళ్ళ సంకన చేరి మీ పదవుల కోసం సంకలం లాక్కున్నటువంటి పరిస్థితి ఆ రోజు కనపడ్డది. కానీ kcr గారు వచ్చిన తర్వాతనే ఎంత అద్భుతంగా నల్గొండ మున్సిపాలిటీ అభివృద్ధి జరిగిందనేటువంటి కళ్ళములో సాక్షాత్కారం కనపడుతున్నది. ఇరిగేషన్లో అసలు ఏం రాలేదు, ఒక ఎకరానికి ఎక్కువ నీళ్ళు రాలేదు. నా తుంగతుర్తి నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పీ ఫేజ్ టూ అని చెప్పి పేరే కానీ దానికి చంద్రబాబు గారు కొబ్బరికాయ కొట్టిర్రు, రాజశేఖర రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టిర్రు, కానీ నీళ్ళు మాత్రం రాలేదు. కాళేశ్వరం కట్టిన తర్వాత కాళేశ్వరం నుంచి నీళ్ళు ఇట్లు వేసుకొని వచ్చి మిడ్ మానేర్ ద్వారా లోయర్ మానేర్ ద్వారా కిందికి వచ్చినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే మాకున్నదో కాకతీయ మెయిన్ కెనాలు, దాని నుంచి వచ్చిన తర్వాత మాత్రమే మా తుంగతుర్తి నియోజకవర్గంలో నీళ్ళు వచ్చినాయి. ఎమ్మెల్యే గెలవక ముందుకు గొడ్డు రాజ్యం, రోడ్డు దయనీయమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి అద్భుత.